నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు చేదు లేకుండా కాకరకాయ కారం చేసి చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సినవి చూసేయండి. కాకరకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నా. కారంకి కావాల్సినవి కూడా చూసేయండి. ధనియాలు ఒక 2 స్పూన్లు, మెంతులు కొన్ని, ఒక 2 స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక పాయ వెల్లుల్లిపాయ తీసుకున్నా, ఉప్పు, మంచి నూనె, పసుపు. ఇవేనండి వీటికి కావాల్సిన ఐటమ్స్. కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా కాకరకాయల్ని ఇలా పైన గరుకుగా ఉంటుంది కదా, అదంతా గీరేసేయండి. ఇలా గీరటం వల్ల కొంచెం చేదు కూడా తగ్గుతుంది. బాగా గీరేసేయకండి, జస్ట్ లైట్గా తీసేయండి. దీనికి ఇలాగా ఒక చిన్న ఘాటు పెట్టండి. పెట్టి నేను ఉప్పు పసుపు వేసుకున్న వాటర్లో వేసుకుంటున్నా. అన్నీ ఇలాగే చేసేస్తానండి. ఈ కాకరకాయ కారంకి మనం ముక్కలు కట్ చేయం, కాయపళంగా వేయించేస్తాం అన్నమాట. వేయించేసి కారం వేస్తాం. చాలా బాగుంటుందండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఇలా అన్నీ చేసేసుకుంటా అండి. చూడండి, అన్నీ గీరేసి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నా, ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో. ఇప్పుడు వీటిని కొంచెం బాగా ఇలా కడిగేసి ఒక 2 టైమ్స్ కడగాలండి. ఈ వాటర్ పారబోసి మళ్ళీ వాటర్ తీసుకుందాం. మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుందాం. శుభ్రంగా రెండోసారి కూడా కడిగేసుకుంటున్నా. కడిగేసానండి 2 సార్లు. ఇప్పుడు కాకరకాయలు మనం కొంచెం బాయిల్ చేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఉప్పేసా, కొంచెం పసుపు, ఒక స్పూన్ అంతా పెరిగేస్తున్నా. ఇందులో కొన్ని వాటర్ పోసుకుంటా. కొన్ని వాటర్ పోస్తున్నా. వాటర్ మరీ ఎక్కువ పోయొద్దండి, బాగా ఉడికిపోతాయి. ఒక హాఫ్ గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. దీన్ని బాగా ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ స్టవ్ మీద బాయిల్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేస్తా, వచ్చేయండి. స్టవ్ మీద బౌల్ పెట్టేసుకున్న కాకరకాయలు బాయిల్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించేసా. మరీ హైలో పెట్టేయకండి, మీడియంలో పెట్టండి. మూత పెట్టేద్దాం. ఒక 5 మినిట్స్ అవి ఉడుకుతూ ఉంటాయి. ఈలోగా మనం కారానికి అవన్నీ వేయించుకుందాం, వచ్చేయండి. దీన్ని పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసేస్తా. కారంకి కావాల్సినవి వేయించుకుందాం. స్టవ్ ముట్టించేసా. ముందు ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసేస్తున్నా. నువ్వులు తొందరగా వేగిపోతాయి, అవి లాస్ట్లో వేసుకోవాలి. ముందు ఇవి వేగాలి, ధనియాలు, జీలకర్ర, మెంతులు. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఎండుమిర్చి వేసేసా. ఇవి కూడా లైట్గా వేగాలి. ఇంకా మనం పొడి కారం ఏమి వాడమండి, దానికి సరిపడా కారము ఎండుమిర్చితోనే వచ్చేస్తుంది. మీరు తినగలిగినంత కారం చూసుకొని ఎండుమిర్చి వాడుకోండి. మరి కారం ఉన్నా తినలేం కదా. ఇవి కొంచెం వేగాలండి ఎండుమిర్చి కూడా. ధనియాలు ఎండుమిర్చి వేగినాయండి. కరివేపాకు వేసేసా. స్టవ్ ఆపేసి నువ్వులు వేసుకున్న వేగిపోతాయండి. స్టవ్ ఆపేసా నేను, నువ్వులు వేసుకున్నా. ఆ వేడికే నువ్వులు వేగిపోతాయి.
ఈ కళాయి బాగా వేడిగా ఉందండి. నేను ఇవి ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకుంటా. ఇవి ప్లేట్లో తీసేద్దాం. ఇవి కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టేద్దాం. కాకరకాయలు ఉడుకుతున్నాయండి, అవి ఇంకొంచెం ఉడకాలి. ఈలోగా నేను మిక్సీ పట్టి వేయించి పెట్టుకున్నా కదండి, అవన్నీ మిక్సీ పట్టి పౌడర్ చేసుకొని తీసుకొచ్చేస్తా. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసానండి. మిక్సీ పట్టేసుకొని వస్తా. ఇది మిక్సీ పట్టేసానండి. ఎండుమిరపకాయలు, ధనియాలు అవన్నీ ఇందులో వెల్లుల్లిపాయ వేసేస్తున్నా. వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకోక్కర్లేదండి, అలాగే వేసుకోవాలి. పౌడర్ అంతా ఎండుమిర్చి కారం పొడి రెడీ చేసుకొచ్చుకున్నా. స్మెల్ అయితే ఎంత సూపర్గా వస్తుందండి అసలుకి. కాకరకాయలు చూసారా, మూత తీసి ఉడకబెడుతున్నా. ఆ మూత తీయడం వల్ల నీళ్ళు ఆవిరైపోతాయి. అందులో వేసిన నీళ్ళు మనం ఏమి వంచేయక్కర్లేదండి, ఇగర్నిచ్చేస్తే సరిపోతుంది. బాగా చేదు అయితే అవ్వదు. చేదు అసలు వద్దు అనుకునే వాళ్ళు నీళ్ళు వంపేసుకోవచ్చు. ఇంకొంచెం ఉన్నాయండి నీళ్ళు, అవి కూడా ఆవిరైపోతే కూర తాలింపేసేస్తా. ఈలోగా నేను ఒక 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకుంటా. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది కాకరకాయ. ఇంకా నేను స్టవ్ ఆపేసుకుంటా. కాకరకాయలు పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేస్తున్నా. స్టవ్ వెలిగించేస్తా. ఈ ప్యాన్ కొంచెం వేడవ్వాలి. ప్యాన్ వేడైపోయిందండి. ఆయిల్ వేసేసుకుంటున్నా. ఈ ఆయిల్ కూడా వేడవ్వాలి. ఆయిల్ వేడైందండి. ఉడకబెట్టుకున్న కాకరకాయలు ఆయిల్లో కొంచెం వేయించుకోవాలి. ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువనే కానీ టేస్ట్ అదిరిపోద్దండి. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. అన్నీ వేసేస్తున్నానండి, అన్నీ పట్టేస్తాయి నాకు.
ఇవి కొంచెం రెడ్గా వేగాలి. ఇవి బాగా వేగనిద్దామండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే ఒకవైపు వేగి ఒకవైపు పచ్చిగా అట్లా ఉంటాయి. ఒకసారి కలుపుదాం. కలుపుతానే వేయించుకోవాలండి ఇవి. ఇవి బాగా వేగిపోయినాయండి. ఇంకా కొంచెం ఎర్రగా రానిస్తా. ఇంకొక 2 మినిట్స్ ఉంచుతానండి, చాలండి. ఇవి మాత్రం వేగితే నేను వీటిని తీసి బౌల్లో వేసేసుకుంటా. ఈ మాత్రం వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువేం వేగక్కర్లేదు. కాకరకాయలు వేగిపోయినాయండి. ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా కదా, అవి వేసేసా. ఉల్లిపాయలు ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే ఉల్లిపాయలు వేసి చేసుకోండి, లేదు అంటే ఉత్త కారంతోనైనా చేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు వేయడం వల్ల మనం అన్నంతో కలుపుకోవడానికి బాగుంటుంది. ఆ కాకరకాయ ఉత్త కాకరకాయ అయితే అది మనం సాంబార్ కానీ పప్పుచారు కానీ వాటిలోకి బాగుంటుంది. ఉల్లిపాయ మీ ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఇవి కూడా చక్కగా వేగిపోవాలి. ఉల్లిపాయలు మగ్గడం కోసం నేను కొంచెం సాల్ట్ వేస్తున్నా. ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. కాకరకాయ వేయించిన ఆయిల్లోనే వేసా కదండి, ఆ ఉల్లిపాయలన్నీ కొంచెం నల్ల నల్లగా అయినట్టున్నాయి. ఆ కాకరకాయ వేయించిన నూనె కదా. ఉల్లిపాయలు వేగాలండి కొద్దిగా. కొంచెం పసుపు వేస్తున్నానండి ఉల్లిపాయల్లో. ఇందాక ఉడికేటప్పుడు కొంచెం వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకున్నా.
ఉల్లిపాయలు చక్కగా వేగిపోయినాయండి. నేను దీంట్లో కాకరకాయ ఉడకబెట్టేటప్పుడే ఉప్పు వేసా, ఉల్లిపాయలు మగ్గేటప్పుడు వేసా. మీరు మళ్ళీ కారం వేసాక చూసి అప్పుడు వేసుకోండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న కాకరకాయలు వేసేసా. ఇవి కొంచెం ఉల్లిపాయతో మగ్గితే ఆ ఉల్లిపాయ టేస్ట్ అనేది కాకరకాయ కూడా బాగా పడుతుంది. 2 మినిట్స్ అయిందండి నేను కాకరకాయలు వేసి. ఇప్పుడు డ్రై కరివేపాకు వేసుకుంటున్నానండి. నేను కరివేపాకు ఎక్కువ దొరికినప్పుడు చక్కగా కడిగేసి పొడి క్లాత్ మీద ఆరబెట్టేసి ఇలా నలిపేసి పెట్టుకుంటా. మీకు స్మెల్ కూడా ఏం పోదండి, చాలా చక్కగా ఉంటుంది. ఫ్రెష్ కరివేపాకు వేసినట్టే ఉంటుంది. ఇప్పుడు మనం కారపొడి మిక్సీ పట్టుకున్నాక అదంతా వేసేసా. నేను దానికి సరిపడానే చేసా కారము. మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా మొత్తం కాకరకాయలకి ఆ కారం పట్టేలాగా కలిపేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం స్లోగా వేగాలన్నమాట కారంతో పాటు. గుమ్మగుమ్మలు వచ్చేస్తున్నాయండి ఆ ఉల్లిపాయ స్మెల్, ఆ కాకరకాయ, ఆ కారపొడి. ఒక 2 మినిట్స్ వేగనిద్దామండి. ఉప్పు చూసుకుంటానండి ఇప్పుడు నేను. కొంచెం తక్కువైందండి, ఉప్పు వేస్తా. ఆ కారపొడి ఫ్లేవర్ అయితే చాలా బాగా అర్థమవుతుందండి. ఉల్లిపాయలు కూడా ఎర్రగా వేగినాయేమో, చక్కని టేస్ట్ వచ్చింది కాకరకాయ కారంకి. ఓకే అండి, కాకరకాయ కారం రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసేసుకుంటా. చూసారా, గుమగుమలాడే చేదు లేని కాకరకాయ కారం రెడీ అయిపోయింది. అసలు స్మెల్ చూస్తుంటేనే తినాలనిపిస్తుందండి. నేను ఒకసారి టేస్ట్ చేసి మీకు చెప్తా ఎలా ఉందో. కాకరకాయ చక్కగా ఇలా తీసేసుకొని బా ఎంత బాగుందోనండి అసలు. తిని తీరాల్సిందే ఇలాంటి కూరలు. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కర్రీ ఇవాళ. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా ఇష్టంగా తినేస్తారు. ఇలా వండి పెట్టండి ఒకసారి. కాకరకాయ హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలకు కూడా అలవాటు చేయండి చిన్నగా, చేదు లేదంటే వాళ్ళు కూడా తినేస్తారు కదా. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. ఓకేనండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఉంటా అండి, బాయ్.